టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో పోలీసుల విచారణ వేగవంతమైంది. సతీష్ కుమార్ ఫోన్ డేటా పోలీసులు పరిశీలించారు. గుంతకల్లు, గుత్తి, తాడిపత్రి టవర్ లొకేషన్స్ ఆధారంగా పరిశీలించారు. సీసీ కెమెరాలు సైతం పరిశీలించారు. డమ్మీ బొమ్మలతో పోలీసులు సీన్ రీక్రియేషన్ చేశారు. నడుస్తున్న రైలు నుంచి బొమ్మలు తోసేసి పరిస్థితి పరిశీలించారు. సీన్ రీకన్స్ట్రక్షన్ ద్వారా ఘటన తీరు పరిశీలించారు. ఇక బొమ్మ రెండు అడుగుల దూరంలో పడ్డంతో పోలు అనుమానాలు కలుగుతున్నాయి. సో మొత్తానికి పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తారు. పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ జాయిన్ అవుతున్నారు. ఎస్ నాగేంద్రనాథ్, నిన్న కూడా చూసాం, డ్రోన్ కెమెరాస్తో కూడా షూట్ చేస్తారు. ప్రతి ఇంచించు ఏ ఏది వదలకుండా చాలా విచారణ వేగవంతంగా చేస్తున్నారు. సో ఏంటి ఇప్పుడు సీన్ రీకన్స్ట్రక్షన్స్ ఏమైనా తెలిసిందా? ఏమైనా ఇన్ఫర్మేషన్ ఏమైనా దొరికిందా?
సతీష్, తాడిపత్రి వద్ద కోమలి రైల్వే స్టేషన్ వద్ద రీకన్స్ట్రక్షన్ చేశారు. నిన్న ఎలా చేశారో మాక్ డ్రిల్ ఈ రోజు అలాగే చేయడం జరిగింది. అయితే పోలీసులకు ఆ రైల్వే ట్రాక్ నుంచి ఆయన సతీష్ ఎంత దూరం పట్టాడో ఆ పడ్డ తీరు ఇప్పటికీ ఇంకా అర్థం కాలేదు. ఎన్నిసార్లు వాళ్ళు ప్రయత్నించినప్పటికీ దరిదాపులకు వస్తుంది తప్ప ఆయన బాడీ ఎక్కడ పడిందో అక్కడికి బాడీ ఈ పడ్డం లేదు. ఆ షేప్ కూడా పడ్డ షేప్ కూడా తేడా వస్తుందని తెలుసు. అంటే ఆయన ట్రైన్ లో నుంచి నూకి వేసినప్పుడు చంపేసి నూకి వేశారా లేకపోతే ఆయన్ని ఒకవేళ ఎలా చంపారో అనే దానిపైన ఒక అనుమానం అయితే ఉంది. ఇప్పటికి కూడా పోలీసులు అయితే ఆయన హత్య చేసి చంపా చంపి పారేశారా లేకపోతే ఆయనే ఆయన పడ్డాడా ఎట్లా అన్న దానిపైన పూర్తిగా స్పష్టంగా ఆయన చెప్పడం అయితే ఈ రోజు కూడా పోలీసులు దానిపైన నిన్న ఎలా చేశారు, ఇవాళ కూడా డ్రిల్ చేయడం జరిగింది. దాంతో పాటు ఆ ఆయన భోగిలో ఎంతమంది ఉన్నారు, ఆ భోగికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఎవరు వచ్చారు, తాడిపత్రి, గుంతకల్లు, ఆ గుత్తి ఈ మూడు ప్రాంతాల్లో ఎవరు ఎక్కారు దానిపైన కూడా పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా గుంతకల్లో ఎంతమంది ఆ భోగిలో ఎక్కారు, అలాగే గుత్తిలో ఎంతమంది ఎక్కారు, తాడిపత్రిలో ఎంతమంది ఎక్కారు, ఆ భోగిలో ఎంతమంది వెళ్ళారు దానిపైన కూడా పూర్తి చూస్తున్నారు. అలాగే రైల్వే సంబంధించిన సిబ్బంది ఎవరెవరు ఉన్నారు దానిపైన కూడా మొత్తం వారందరినీ కూడా మొత్తం ఆరా తీసినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ భోగిలో ఎంతమంది ప్రయాణించారు, భోగిలో ప్రయాణించినప్పుడు ఆయన సీట్ నెంబర్ ఇరవై తొమ్మిది అయితే పదకొండు సీట్ నెంబర్లకి లగేజ్ ఎలా వచ్చిందని దానిపైన కూడా ఖచ్చితంగా మొత్తం అంతా పరిశీలించడం జరుగుతుంది. రైల్వే సిబ్బంది ఎవరు వచ్చారు, క్లీనింగ్ ఎవరు వచ్చారు, ఆ భోగిలో ఎవరు ఉన్నారు, మామూలుగా ఏ వన్ ఏ టూ సహాయకులు ఉంటారు, ఆ సహాయకులు కూడా ఆ టైంలో ఎవరున్నారు, ఆ టైంలో ఎక్కడ ఆగింది, ఎక్కడెక్కడ ఇది ఆగాల్సి వచ్చింది దానిపైన మొత్తం క్షుణ్ణంగా ఆరాధిస్తున్నారు. ఒకటి రెండు నిమిషాలకు రాత్రి గుంతకల్లో బయలుదేరిన ట్రైన్ గుత్తికి ఎంత చేరుకుంది, గుత్తి నుంచి తాడిపత్రికి వచ్చే సమయానికి ఎంత చేరుకుంది అని దానిపైన పూర్తిగా క్షుణ్ణంగా ఆలోచిస్తున్నారు. అయితే ఈ మాక్ డ్రైవ్ డ్రిల్ నిర్వహించడం వల్ల దీంట్లో కొన్ని దీన్ని బట్టి కొన్ని తెలుస్తాయనేసి అధికారులు అభిప్రాయపడుతున్నారు. అయితే ఎవరు హత్య చేశారా లేదా అని దానిపైన పూర్తి స్పష్టత లేదు. కానీ తలకు పూర్తి గాయం కావడం, వెనుక భాగం ఎక్కువ కావడంతో ఖచ్చితంగా హత్య చేశారనేసి భావించడం జరుగుతుంది. కానీ మీడియా ఎదుట మాత్రం సంబంధిత అధికారులు మాత్రం ఎవరు కానీ దీనిపైన పూర్తి సమాచారం అందించడం ఏం లేదు సతీష్.
నాగేంద్రనాథ్.